Audio Jungle. Audio Jungle.
ఏంటి హేమ, ఏంటి బాగా రెచ్చిపోతున్నట్టున్నావు? ఏంటమ్మా ఏదో చెప్తున్నావు? సైబర్ సెల్కి శివాజీ రాజా గారు, నరేష్ గారు నిన్ను తీసుకెళ్ళడం నిజం కాదా? తీసుకెళ్ళినప్పుడు ఆయన ఏం చెప్పారు నీకు? అక్కడ మీ సోషల్ మీడియాలో మీరు వేసుకున్న పొట్టి పొట్టి డ్రెస్సులు, మీ చేతిలో ఉన్న గ్లాసులు, పట్టుకున్న ఫోటోల్ని ముందు డిలీట్ చేయండి అమ్మా, అప్పుడు వీటి మీద మనం ఫైట్ చేద్దామని చెప్పడం నిజం కదా? ఒక మహిళగా ఇప్పుడు నేను అడుగుతున్నాను, మాకు తెలియదు అనుకుంటున్నావా ఆ రోజు ఏం జరిగిందో అక్కడ? అప్పుడు నువ్వు ఏం చేసావు? కామ్గా ఊరుకున్నావు. ఇప్పుడు నువ్వు వచ్చి అవన్నీ మాట్లాడుతున్నావు. నువ్వు ఆ రోజు అక్కడ మీరు వెళ్ళినప్పుడు మీ ఫోటోలే అశ్లీలంగా ఉన్నాయి, సగం సగం బట్టలు వేసుకొని చేతిలో గ్లాసులు ఉన్నాయని ఆయన చెప్పినప్పుడు మరి నువ్వెందుకు ఏం మాట్లాడలేకపోయావు? ఆ ఫోటోలు డిలీట్ చేయండి అని చెప్పింది అయితే నిజం కదా? అలాగే ఒక అఫీషియల్ గ్రూపు ఎవరైతే గెలిచారో ఈ గ్రూపులో మనందరం కొంచెం డిస్కస్ చేసుకునే విషయాలు ఉన్నప్పుడు హాఫ్ చెడ్డీతో ఉన్న ఒక అమ్మాయి ఫోటో తీసుకొచ్చి నువ్వు పెట్టడం నిజం కాదా? మళ్ళీ సారీ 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 అని చెప్పేసి దాన్ని డిలీట్ చేయడం నిజం కాదా? అంటే నువ్వు ఏ గ్రూపులో ఏ ఫోటోలు పంపిస్తున్నావు? అమ్మాయిల ఫోటోలు నువ్వు ఎందుకు పంపిస్తున్నావు? అంటే నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? అసలు ఏమైనా అర్థమవుతుందా నీకు నువ్వు చేస్తుంది ఏంటో? ఏ గ్రూప్లో పెట్టాల్సిన ఫోటో ఏ గ్రూప్లో పెట్టేశావు? అసలు నువ్వు దీని వెనక ఏం నడిపిస్తున్నావు? దాన్ని బట్టి అర్థమవుతుంది. ఓకేనా? ఇదంతా నిజం కాదా? నిజమే కదా. మేమైతే సాక్ష్యం ఉన్నాం, మా దగ్గర స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి, కావాలంటే బయట పెడతాం అవసరమైతే. ఇదంతా చేస్తున్నావు. ఒక మహిళగా నేను పోటీ చేస్తున్నప్పుడు నువ్వు కూడా మహిళవే అని చెప్పుకుంటూ మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నారు విష్ణుబాబు పది మందిని పెట్టారు అంటే ఒక మహిళగా నువ్వు గర్వించు. పది మంది మహిళలు పోటీ చేస్తున్నారంటే కంగ్రాచులేట్ చేయి అందరినీ. అంతేగాని పది మంది మహిళలు ఇప్పుడు పెట్టేస్తున్నారు ఇవన్నీ చేయని నరేష్ గారు సపోర్ట్ నరేష్ గారు సపోర్ట్ చేస్తున్నారంటే మహిళలు వస్తున్నారంటే నీకేంటి ప్రాబ్లం నాకు అర్థం కావట్లే. అందులోనూ నేను ఒక మహిళగా నేను కూడా జాయింట్ సెక్రటరీగా పోటీ చేస్తున్నానంటే నీ ఓటు కూడా నువ్వు అడగకుండా ఏదైనా కానివ్వండి ఆ కరాటే కళ్యాణి మాత్రం గెలవకూడదు అని నువ్వు చెప్పడం లేదా చాలా మంది మహిళలకి? నీ ఓటు నువ్వు వేసుకోమని అడగడం కూడా మానేసి నన్ను ఓడించడానికి నువ్వు ప్రయత్నిస్తున్నదైతే నిజమేనా కాదా? నా దగ్గర బాగా ఉన్నాయి అన్ని ప్రూఫ్స్. చూడు, ఎక్కువ మాట్లాడితే మా దగ్గర చాలా ఉన్నాయి, అన్ని బయటికి తీయాల్సి వస్తుంది. అనవసరంగా రెచ్చిపోకుండా నీ క్యాంపెయినింగ్ ఏదో చేసుకో. అసలు నన్ను ఓడించమని చెప్తున్నామంటేనే నీ నీ గురించి అక్కడ అర్థమైపోతుంది. నువ్వు ఏం చేస్తున్నావో, నువ్వేం చేయాలనుకుంటున్నావో నీ విషయం నువ్వే అర్థం చేసుకోలేకుండా అందరికీ కళ్యాణిని ఓడించండి అని చెప్తున్నావు అంటే నేను ఎంత స్ట్రాంగ్ నువ్వు అర్థం చేసుకో. ఇంకొక విషయం ఏంటంటే ఈసారి మహిళల్ని నమ్మేటట్టు ఏమైనా ఉందా? నిన్ను ఎవ్వరూ నమ్మరు. నీకు ఓట్లు పడతలేదు, ముందు చూసుకో. పక్కోళ్ళని ఓడించిన సంగతి తర్వాత, అర్థమైందా నీకు? ఈసారి బాగా అమ్మో ఈ ఏంటి హేమ, ఏంటి బాగా రెచ్చిపోతున్నట్టున్నావు?
ఏంటమ్మా ఏదో చెప్తున్నావు, సైబర్ సెల్కి శివాజీ రాజా గారు నరేష్ గారు నిన్ను తీసుకెళ్ళడం నిజం కాదా? తీసుకెళ్ళినప్పుడు ఆయన ఏం చెప్పారు నీకు? అక్కడ మీ సోషల్ మీడియాలో మీరు వేసుకున్న పొట్టి పొట్టి డ్రెస్సులు, మీ చేతిలో ఉన్న గ్లాసులు, పట్టుకున్న ఫోటోల్ని ముందు డిలీట్ చేయండి అమ్మా, అప్పుడు వీటి మీద మనం ఫైట్ చేద్దామని చెప్పడం నిజం కదా? ఒక మహిళగా ఇప్పుడు నేను అడుగుతున్నాను, మాకు తెలియదు అనుకుంటున్నావా ఆ రోజు ఏం జరిగిందో అక్కడ? అప్పుడు నువ్వు ఏం చేసావు? కామ్గా ఊరుకున్నావు. ఇప్పుడు నువ్వు వచ్చి అవన్నీ మాట్లాడుతున్నావు. నువ్వు ఆ రోజు అక్కడ మీరు వెళ్ళినప్పుడు మీ ఫోటోలే అశ్లీలంగా ఉన్నాయి, సగం సగం బట్టలు వేసుకొని చేతిలో గ్లాసులు ఉన్నాయని ఆయన చెప్పినప్పుడు మరి నువ్వెందుకు ఏం మాట్లాడలేకపోయావు? ఆ ఫోటోలు డిలీట్ చేయండి అని చెప్పింది అయితే నిజం కదా? అలాగే ఒక అఫీషియల్ గ్రూపు ఎవరైతే గెలిచారో ఈ గ్రూపులో మనందరం కొంచెం డిస్కస్ చేసుకునే విషయాలు ఉన్నప్పుడు హాఫ్ చెడ్డీతో ఉన్న ఒక అమ్మాయి ఫోటో తీసుకొచ్చి నువ్వు పెట్టడం నిజం కాదా? మళ్ళీ సారీ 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 అని చెప్పేసి దాన్ని డిలీట్ చేయడం నిజం కాదా? అంటే నువ్వు ఏ గ్రూపులో ఏ ఫోటోలు పంపిస్తున్నావు? అమ్మాయిల ఫోటోలు నువ్వు ఎందుకు పంపిస్తున్నావు? అంటే నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? అసలు ఏమైనా అర్థమవుతుందా నీకు నువ్వు చేస్తుంది ఏంటో? ఏ గ్రూప్లో పెట్టాల్సిన ఫోటో ఏ గ్రూప్లో పెట్టేశావు? అసలు నువ్వు దీని వెనక ఏం నడిపిస్తున్నావు? దాన్ని బట్టి అర్థమవుతుంది. ఓకేనా? ఇదంతా నిజం కాదా? నిజమే కదా. మేమైతే సాక్ష్యం ఉన్నాం, మా దగ్గర స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి, కావాలంటే బయట పెడతాం అవసరమైతే. ఇదంతా చేస్తున్నావు. ఒక మహిళగా నేను పోటీ చేస్తున్నప్పుడు నువ్వు కూడా మహిళవే అని చెప్పుకుంటూ మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నారు విష్ణుబాబు పది మందిని పెట్టారు అంటే ఒక మహిళగా నువ్వు గర్వించు. పది మంది మహిళలు పోటీ చేస్తున్నారంటే కంగ్రాచులేట్ చేయి అందరినీ. అంతేగాని పది మంది మహిళలు ఇప్పుడు పెట్టేస్తున్నారు ఇవన్నీ చేయని నరేష్ గారు సపోర్ట్ నరేష్ గారు సపోర్ట్ చేస్తున్నారంటే మహిళలు వస్తున్నారంటే నీకేంటి ప్రాబ్లం నాకు అర్థం కావట్లే. అందులోనూ నేను ఒక మహిళగా నేను కూడా జాయింట్ సెక్రటరీగా పోటీ చేస్తున్నానంటే నీ ఓటు కూడా నువ్వు అడగకుండా ఏదైనా కానివ్వండి ఆ కరాటే కళ్యాణి మాత్రం గెలవకూడదు అని నువ్వు చెప్పడం లేదా చాలా మంది మహిళలకి? నీ ఓటు నువ్వు వేసుకోమని అడగడం కూడా మానేసి నన్ను ఓడించడానికి నువ్వు ప్రయత్నిస్తున్నదైతే నిజమేనా కాదా? నా దగ్గర బాగా ఉన్నాయి అన్ని ప్రూఫ్స్. చూడు, ఎక్కువ మాట్లాడితే మా దగ్గర చాలా ఉన్నాయి, అన్ని బయటికి తీయాల్సి వస్తుంది. అనవసరంగా రెచ్చిపోకుండా నీ క్యాంపెయినింగ్ ఏదో చేసుకో. అసలు నన్ను ఓడించమని చెప్తున్నామంటేనే నీ నీ గురించి అక్కడ అర్థమైపోతుంది. నువ్వు ఏం చేస్తున్నావో, నువ్వేం చేయాలనుకుంటున్నావో నీ విషయం నువ్వే అర్థం చేసుకోలేకుండా అందరికీ కళ్యాణిని ఓడించండి అని చెప్తున్నావు అంటే నేను ఎంత స్ట్రాంగ్ నువ్వు అర్థం చేసుకో. ఇంకొక విషయం ఏంటంటే ఈసారి మహిళల్ని నమ్మేటట్టు ఏమైనా ఉందా? నిన్ను ఎవ్వరూ నమ్మరు. నీకు ఓట్లు పడతలేదు, ముందు చూసుకో. పక్కోళ్ళని ఓడించిన సంగతి తర్వాత, అర్థమైందా నీకు? ఈసారి బాగా అమ్మో ఈ
Audio Jungle. Audio Jungle.